ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే కష్టాలు తప్పవు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రంలో కొన్ని దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను మన ఇంటి ముందు నాటడం వల్ల మన ఇంటికి అస్సలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అదృష్టం, అలాగే ఏ మొక్కలు ఉంటే దురదృష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మీ ఇంటి ముందు నిమ్మకాయ చెట్టు, అలాగే జామ చెట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఈ రెండు చెట్లు ఉండటం వల్ల మీ ఇంట్లో గొడవలు జరుగుతాయి. వాస్తు ప్రకారం మన ఇంటి ముందు గోరింటాకు చెట్టును అస్సలు నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది. దీని కారణంగా గోరింటాకు చెట్టు ఉన్న ఇంటికి అస్సలు కలసి రాదు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. కాబట్టి రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. మన ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే ఉసిరి చెట్టును నాటండి. మన ఇంటి ముందు ఉసిరి చెట్టు ఉంటే చాలా మంచిదట. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వాస్తు ప్రకారం మీ ఇంటి చుట్టూ ఎలాంటి ముళ్లలు ఉండకూడదు. మీ ఇంటి దగ్గర ముళ్ల మొక్కలు ఉంటే మీ జీవితంలో అనేక సమస్యలు ప్రారంభమవుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను మట్టి కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేలమీద నాటకూడదు. ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు ఇంటి గుమ్మానికి ఎదురుగా చెట్లను పెంచకూడదు. ఇలా చేయటం వలన ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. చాలా మంది ఇళ్లలో మనీ ప్లాంట్ మొక్క కనిపిస్తుంటుంది. అయితే వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట నాటకూడదు. ఎందుకంటే మనీ ప్లాంట్ మొక్క మీ ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు దాని మీదే పడతాయి. దీనివల్ల మీ ఇంటికి నరదృష్టి కలుగుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకుంటే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం బంతిపూలు మొక్కలు అదృష్టాన్ని సూచిస్తాయి. ఈ బంతి మొక్క అదృష్ట మొక్కగా పరిగణిస్తారు. మీ ఇంట్లో పెరిగేందుకు అనువైన ఏకైక ముళ్ల మొక్క గులాబీ మొక్క. వాస్తు శాస్త్రం ప్రకారం గులాబీ పూల మొక్కలు చాలా శుభప్రదం. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. గులాబీ మొక్కను పెంచుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. మన ఇంటి ముందు పాలు కారే మొక్కలు, బోన్సాయ్ మొక్కలు అస్సలు ఉండకూడదు. ఈ చెట్లను పెంచడం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది.
అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన చెట్లు అస్సలు ఉండకూడదు. వాటి ద్వారా మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాప్తిస్తుంది. మన ఇంటి ముందు మల్లె మొక్క ఉంటే మీ ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా మీ సంపదను కూడా పెంచుతుంది. ఈ మొక్క చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తి కలిగి ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. నారింజ చెట్టు కూడా చాలా శుభప్రదమైనది. ఈ మొక్క మీ అదృష్టాన్ని పెంచుతుంది. ఇంటి ఆవరణలో ఈత చెట్లు ఉండకూడదు. ఈ చెట్లు ఉండడం వల్ల మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక అరటి మొక్క అనేది మన భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో ధనం, మంచి ఆరోగ్యం, మానసిక శాంతి లభిస్తుంది. ఇంటి చుట్టూ చింత చెట్లు ఉండటం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదు. అయితే బంతి పూలను మాత్రం పూజలో అస్సలు వాడకూడదని చాలా మంది చెబుతున్న మాట. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీ వ్యవహారంలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. దేవుని పూజకు మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు విడిపూలను మాత్రం వాడకండి. దేవుని పూజలో విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తేనే పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే కొంతమందికి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి చాలామంది పక్కింటివారి చెట్టుకున్న పువ్వులను కోసి పూజలు చేస్తారు. కాని నిజానికి పక్కవారి చెట్లుకి ఉన్న పువ్వులను కోసి పూజ చేయటం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుందట. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.